హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రొయ్యలు ఫ్రై చేసుకుందాం. రొయ్యలు ముందుగా శుభ్రంగా పొట్టు ఒలిచేసుకోవాలండి. ఇవి డీప్లో పెట్టుకున్న పొట్టు వచ్చేస్తుంది, లేదంటే ఐస్ వేసుకున్న వచ్చేస్తుందండి పొట్టు. హాట్ వాటర్ పోసుకున్న వచ్చిద్ది. మొత్తం పొట్టు తీసేసుకోవాలి. తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్కటిగా ఒలుచుకుంటున్నానండి రొయ్యల్ని. ఇవి చిన్న రొయ్యలు, పెద్దవి కాదు. మొత్తం ఒలిచేసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి వీటిని. లేదంటే దీంట్లో మట్టి ఉంటుందండి, ఇసుక అన్నీ ఉంటాయి. 4 సార్లు అన్నా కడుక్కోవాలి వీటిని, శుభ్రం చేసుకోవాలి. అప్పుడే బాగుంటుందండి కర్రీ. నేను ఇప్పుడు 2 టైమ్స్ కడుక్కున్నానండి, మూడోసారి కడుగుతున్నానండి. కడిగి శుభ్రంగా పిండుతున్నాను. పిండి వేరే గిన్నెలో వేస్తున్నాను. మొత్తం ఇలానే పిండుకోవాలి. పిండుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన పెట్టుకోవాలండి. వాటర్ ఏం పోయకూడదు దీంట్లో, పోయకుండా స్టవ్ మీద పెట్టుకోవాలి. అయ్యో వాటర్ వచ్చేస్తున్నాయండి బయటికి. మనం ఇందాక కడిగాం కదండి, వాటర్ పీల్చుకున్నాయి కదా రొయ్యలు, ఆ వాటర్ బయటకు వస్తాయి. మూత పెట్టుకుంటే ఓ 3 మినిట్స్ కల్లా వాటర్ పైకి వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలా వస్తాయి. ఇవి వంపేసుకోవాలి. వంపేసుకుని 1 మినిట్ మళ్ళీ పెట్టుకోవాలి పొయ్యి మీద. మసాలా అండి, అల్లం, వెల్లుల్లి, టొమాటో, ధనియాలు, చెక్క, లవంగాలు. ఆయిల్ వేసుకున్నాను అండి. ఆయిల్లో జీలకర్ర వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. వీటిని కొంచెంగా దూరగా వేపుకోవాలి, కొంచెం కలర్ వచ్చేంత వరకు. తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్నవి ఉన్నాయి కదా రొయ్యలు, అవి ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే.
ఇలా ఫ్రై చేయడం వలన ముక్క గట్టి పడిద్దండి. ఈ ఫ్రై 2 డేస్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంటుంది, స్మెల్ రాదు, బాగుంటుంది తినడానికి. కొద్దిసేపు వేపుకోవాలి, కొంచెం రంగు మారేంత వరకు. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు పసుపును కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి, లేదంటే మాడిపోయిద్ది. ఇప్పుడు వేగేసేయండి. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. మసాలా వేసుకున్న తర్వాత కాసేపు వేపుకోవాలి, ఆ పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. సాల్ట్ కొద్దిగా వేసుకుని కలుపుకుని ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీరని ఇప్పుడు వేసుకుని కలుపుకుందాం. కొద్దిసేపు కలుపుకుని కారం వేసుకుందాం అండి. ఇంకా కొంచెం పట్టిన కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకుందామండి. ఫ్రై చాలా బాగుండిద్దండి, నీచు వాసన లేకుండా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వేగిందండి, బాగుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Thank you.